హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి సండే. మా ఇంట్లో వచ్చేసి మార్నింగ్ అండి. మర్చిపోయాను, నా ఛానల్ని Lakshmi Home channel subscriber చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో రాగి ముద్ద అండి, రేషన్ బియ్యంతో చేస్తున్నాను. ఇవైతే ఉన్న రేషన్ బియ్యం అండి. అన్నం అయితే ఇలా మెత్తగా బాగా ఉడకాలి అన్నమాట. ఇక్కడైతే ఉన్న గంజి కొంచెం ఉంచేసానండి, ఎందుకంటే పిండి పోసిందంటే కూడా పైకి అంతా చిట్టుతుంది, అందుకే కొంచెం గంజి అయితే ఇక్కడ తీసాను అండి. ఇప్పుడు మనం పిండి వేస్తాము. పిండి అయితే వేసి బాగా కలిపానండి. గరిటెతోనే రాగి ముద్ద అనేది చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే కూడా పిండి ఎక్కువ వస్తారు, బియ్యం తక్కువ వస్తారు. అలా అయితే మా నాయనకి ఇష్టం అనమాట. అందులో చెద్ది కట్టె అనే ఉంటుందండి, కట్టె, దాంతో అయితే కూడా బాగా రుబ్బేది మా అమ్మ. నేనైతే పిండిది తక్కువ వస్తాను, పిల్లలు తినరు, బియ్యం అయితే ఎక్కువ ఉంటాయి. గరిటెతో అయితే ఇలా అంతా ముందు కలిపేస్తానండి. ఇదండి, గరిటెతో అయితే కూడా రాగి ముద్ద ఇలా కలిపి చేయొచ్చు. చాలా ఈజీ సింపుల్ అనమాట. ఓకే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఎక్కడే కానీ ఉంటా లేకుండా బాగా చేస్తాను అనమాట. బాయ్.